ఈ కొత్త రకం పురుగుతో జాగ్రత్త రైతన్నా. రైతుగా మీరు చూడని పురుగు లేదు, తెలియని తెగు లేదు. కానీ ఈ మధ్య కొత్త రకం పురుగు వచ్చింది. అదే చిగ్గర పురుగు. దీంతో రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఈ పురుగు పంటలకు కాదు, రైతులకే నష్టం చేస్తుంది. ఇది కుట్టిన చోట ఎర్రటి మచ్చలు ఏర్పడుతున్నాయి. మచ్చే కదా అని లైట్ తీసుకోకండి. దీంతో తీవ్రమైన జ్వరం, చలి, ఒళ్ళు నొప్పులు, అలసట, వాంతులు కూడా రావచ్చు. నిర్లక్ష్యం చేస్తే మెదడు, ఊపిరితిత్తులు, ఇతర అవయవాలు దెబ్బతిని మనుషులు కోమాలకు కూడా వెళ్ళవచ్చు. దీన్నే Scrub Typhus అని అంటారు. సరైన సమయంలో చికిత్స తీసుకుంటే పూర్తిగా నివారించవచ్చు. ఈ పురుగు తడి నేలలు, పొలాలు, పశుగ్రాసం, అడవుల్లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పొలంలో పనిచేసేటప్పుడు తప్పనిసరిగా రబ్బరు బూట్లు, కాళ్ళు చేతులు పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు వేసుకోవాలి. పురుగు కుట్టినట్లు అనిపించి రోగ లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.